కడియం శ్రీహరిపై మండిపడ్డారు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్రెడ్డి. చీడపురుగు ఎవ్వరైనా ఉన్నారంటే అది కడియమే అన్నారు. గతంలో ఎన్టీఆర్, ఇప్పుడు కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచారన్నారు. కడియం అవినీతి అక్రమాలు అందరికీ తెలుసన్నారు పల్లా. కడియం శ్రీహరి అవినీతిపై ఆధారాలు తన దగ్గరున్నాయని, పార్టీని మోసం చేసిన శ్రీహరిని ప్రజలే బట్టలూడదీస్తారని, కడియం శ్రీహరి మాటలు జనం నమ్మే పరిస్థితిలో లేరన్నారు. కడియం కావ్యను చిత్తు చిత్తుగా ఓడిస్తామన్నారు పల్లా రాజేశ్వర్రెడ్డి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రేవణ్ అందిస్తారు.
నేతల మాటల తూటాలతో రాజకీయం వేడెక్కుతోంది. మనతో పాటు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి ఉన్నారు. చెప్పండి, ముఖ్యంగా వరంగల్ జిల్లాకు చెందినటువంటి మీ పార్టీని వీడినటువంటి కడియం శ్రీహరి ఒక స్పష్టమైనటువంటి ఆరోపణలు చేశారు. మీరు బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ ఈ దుస్థితికి కారణం పల్లా రాజేశ్వర రెడ్డి ఒక చీడ పురుగుగా తయారయ్యాడని చెప్పి అన్నాడు. ఎట్లా చూస్తారు మీరు?
కడియం శ్రీహరి మాటలు ఎవరు వినడానికి సిద్ధం లేరు. ఇవాళ రాజకీయాల్లో చీడపురుగులు ఎవరైనా ఉన్నట్లయితే దానికి ఉదాహరణ ఇవాళ కడియం శ్రీహరి. ఒకనాడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచి, ఆ తర్వాత చంద్రబాబుకు వెన్నుపోటు పొడిచి, ఆ తర్వాత ఇలా కేసీఆర్ గారికి వెన్నుపోటు పొడిచి, ఇవాళ గన్పూర్ స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ప్రజలకు వెన్నుపోటు పొడిచిన నాయకుడు ఇలా కడియం శ్రీహరి. సంపాదన మీద యావతో ముసలితనానికి నక్క వినయాలు ప్రదర్శిస్తూ ఇవాళ మొత్తం కూడా ఎంత వీలైతే అంత దోచుకోవడానికని చెప్పేసి ఇవాళ మొత్తం పైసల సంపాదన ధ్యేయంతో చేస్తున్నాడు. కాబట్టి నేను ఏదైతే ఇంతకుముందు ఆరోపణలు చేసినో వాటి కట్టుబడి ఉంటున్నా. ఖచ్చితంగా తన కులానికి ఏమి చేయలే, తన ఊరికి ఏం చేయలే, తన నియోజకవర్గానికి ఏం చేయలే, తన కుటుంబ ధ్యేయమే, తన కుటుంబ యొక్క అభివృద్ధి ధ్యేయంగా పనిచేసింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో నా మీదనో ఇంకో నాయకుల మీదనో మాట్లాడడం కాదు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మంచుకున్న రోజులు ఆయన పోటీ చేసినప్పుడు స్టేషన్ గన్పూర్ వచ్చి నన్ను అక్కడ నాకు సహాయం చేయమని అర్థించింది వాస్తవా కాదా? స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ప్రజల మాట, బీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మాట, దానికి కట్టుబడి ఉంటాం, నిన్ను చిత్తుగా ఓడిస్తాం.
ఈ ఎన్నికల లోపే బయట పెట్టాలని చెప్పి ఆయన సవాల్ విస్తున్నారు. లేకపోతే మాత్రం జనగామ చౌరస్తాలో పల్లా రాజేశ్వర రెడ్డిని నిలదీస్తానని వార్నింగ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి.
నన్ను నిలదీయడం కాదు, నీకు సిగ్గు శరం ఉంటే ఖచ్చితంగా ఎన్నికల్లో మేము ఇలా ఓట్లేసి గెలిపించినాం, రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలకు సిద్ధపడు. దేవునూరులో ఎక్కడ భూములు ఎట్లా కొన్నావు, కంకర మిల్లు ఎట్లా పెట్టినావు, కాంట్రాక్ట్లు ఎట్లా పనిచేస్తున్నావు, లేని లింగంపల్లి రిజర్వాయర్ని ఏ విధంగా సృష్టించినావు, ఆ కాంట్రాక్టర్తో ఇల్లు ఎట్లా కట్టించుకున్నావు, కేసీఆర్ గారి దగ్గర డబ్బులు ఎట్లా తీసుకున్నావు, ఇవన్నీ అందరికీ విదితమే. కాబట్టి నేను మరలా చెప్తున్నా, నీ బట్టలు కూడా తీస్తారు. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా నీకేం చేయాలో వాళ్ళు సమాధానం చెప్తారు.
కేవలం రాజకీయ లబ్ధి, స్వయ ప్రయోజనాల కోసమే కడియం శ్రీహరి పార్టీ మారారని చెప్తారు. ఆయనకి ఎన్నికల్లో బట్టలు ఊడదీసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా రాజేశ్వర రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, టీవీ నైన్, భువనగిరి.